రాజకీయ నాయకురాలు, సినీ నటి రోజా వ్యవహారం మరొకటి ఇప్పుడు వైరల్గా మారింది. ఆమె దురుసు ప్రవర్తన మీద నెట్టింట విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఆమెతో సెల్ఫీ దిగడానికని చెప్పి కొందరు ప్రయత్నిస్తే వారిని దూరం పెట్టే విధానం అదంతా కూడా దృశ్య రూపంలో చూస్తే కానీ అర్థం కాదు. మీకు నేను వీడియో ప్లే చేస్తాను, చూడొచ్చు. మాజీ మంత్రి రోజా అనుచిత ప్రవర్తనపై విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆమె తమిళనాడులోని తిరుచందూరు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెను కలిసి సెల్ఫీ తీసుకునేందుకు స్థానికులు పోటీ పడ్డారు. వారిలో ఆలయంలో పనిచేసే శానిటరీ వర్కర్లు కూడా సెల్ఫీ తీసుకునేందుకు రోజాకు దగ్గరగా వచ్చారు. ఆమె వారిని సున్నితముగా వారించి దూరంగా ఉండాలి అన్నట్లుగా చేయి చూపించారు. ఆ తర్వాత వారితో కూడా సెల్ఫీ తీసుకున్నారు, దూరంగానే నిలబెట్టి. సో ఈ ప్రవర్తనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కార్మికులపై వివక్ష చూపిస్తున్నారని, అంటరానితనాన్ని ప్రోత్సహిస్తున్నారంటూ రోజాపై కామెంట్స్ చేశారు. ఇవే తగ్గించుకుంటే మంచిది.